మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని కడప జిల్లా చాపాడు మండలంలో వెలసిన శ్రీ అల్లాడుపల్లె వీరభద్రస్వామిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుంచే భక్తులు పోటెత్తారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఖ్యాతికెక్కిన శ్రీ అల్లాడుపల్లె వీరభద్రస్వామిని దర్శించుకునేందుకు విచ్చేసిన భక్తుల సౌకర్యార్థం ప్రొద్దుటూరు మైదుకూరు మరియు వివిధ ప్రాంతాల నుండి ఉచిత బస్సులను ఏర్పాటు చేశామని ఉత్సవ కమిటీ చైర్మన్ పెరుగు వీరనారాయణ యాదవ్ స్పష్టం చేశారు స్వామి దర్శనార్థం ఇచ్చేసిన భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడమే కాకుండా ఎమర్జెన్సీ మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశామని తెలిపారు ఈరోజు మహాశివరాత్రి పర్వదినమునం పురస్కరించుకొని ఈ పంతొమ్మిదో తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ చేసి వివిధ కార్యక్రమాలను వివిధ ఉత్సవాలను గ్రామోత్సవాలను అలాగనే రోజుకొక వాహనముతో ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు స్వామివారు ఈ మాడవీధులలో గ్రామోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాము అలాగే ఈ ఇరవై ఆరో తారీఖు అనేటువంటిది మహాశివరాత్రి చాలా ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేసినాము ఈరో ఇక్కడికి నలభై వేల నుంచి యాభై వేల మంది మినిమం భక్తులు వస్తారని మేము ఆశిస్తున్నాము వాళ్ళకు కూడా ఉచిత ప్రయాణ బస్సులను ప్రొద్దుటూరు నుంచి కానీ ఇప్పుడు వైదుకూరు నుంచి కానీ అలాగే సన్నపల్ల నుంచి కానీ వివిధ మార్గాల నుంచి ఇక్కడికి ఉచిత బస్సులను మనము ఏర్పాటు చేయడం జరిగింది అలాగే మా స్టూడెంట్స్ను కూడా వాలంటీర్గా తీసుకొని వాళ్ళను గుడిలో కూడా చాలా ఫాస్ట్ మూమెంట్ చేయడానికి వాలంటీర్స్ని ఉపయోగించుకున్నాము అలాగే సిబిఐటి కాలేజీ నుంచి కూడా వాలంటీర్స్ తీసుకున్నాము పోలీస్ బందోబస్తు కూడా చాలా ఘనమైనటువంటి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి ఉన్నాము ఇక్కడ అలాగే ఎలాంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానివ్వండి అలాగే అన్నము అన్నదానం కార్యక్రమం అనేటువంటిది అన్న ప్రసాద వితరణ కేంద్రంలో మార్నింగ్ పది గంటల నుంచి రేపు సాయంత్రం వరకు అన్నదాన కార్యక్రమము నిరభ్యంతరంగా నిరంతరంగా నిరంతరాయం లేకుండా కంటిన్యూగా సాగిస్తామని మేము చెప్తా ఉన్నాము అలాగే భక్తులకు క్యూ లైన్లో ఎవరికి ఎండాకాలం కాబట్టి వారికి క్యూ లైన్లో కూడా మజ్జిగ మన స్టూడెంట్స్తో పిల్లలతో ఏర్పాటు చేయడం జరిగింది అలాగే పంతులు గారు కూడా ఈ యొక్క గ్రామ ఈ అల్లాడుపల్లె శ్రీ వీరభద్ర స్వామిలో పనిచేస్తున్నటువంటి వర్క్ చేస్తున్నటువంటి మన పంతులు గారు చాలా చక్కగా ఈ కార్యక్రమాలను నిర్వర్తిస్తున్నారు అలాగే ఈవో గారు శ్రీనివాసరావు గారు కూడా ఇక్కడ ఆయన డిప్యుటేషన్ అయినా కూడా చాలా సీరియస్గా తీసుకొని ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు అలాగనే గ్రామ పెద్దలు కానీ విలేజ్ నుండి వచ్చినటువంటి పెద్దలు ఉన్నటువంటి మద్రిపల్లె కానీ విశ్వనాథపురం అని లక్ష్మీపేట కేతవరము అల్లాడుపల్లె ఇలాగా చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజులు విలేజులతో కలుపుకొని మైదుకూరు కాన్స్టిట్యున్సీ మైదుకూరు కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న వాళ్ళందరూ ప్రజలు అలాగనే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా రూములు వాళ్ళకి వసతి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి ఉన్నాము మెడికల్ అలాగనే మన దగ్గర మెడికల్ క్యాంప్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసి ఎలాంటి భక్తులకి ఏదో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి ఎలాంటి ఏమొచ్చినా కూడా యాక్సిడెంట్లు కానీ చిన్న చిన్న ఫస్ట్ ఎయిడ్ కానీ ఏర్పాటు చేసి ఉన్నాము అలాగే వివిధ డిపార్ట్మెంట్లు గవర్నమెంట్ డిపార్ట్మెంట్లు వారు పోలీస్ సిబ్బంది అయితేనేమిది పంచాయతీరాజ్ వాళ్ళు అయితేనేమి ఆర్ఎన్బి వాళ్ళు అయితేనేమిది ప్రతి ఒక్క గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు వాళ్ళకు కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాము అలాగే ఇప్పుడు క్యూ లైన్లో కూడా చాలా ఫాస్ట్గా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా జరిపిస్తూ ఉన్నాం ఓం నమో భగవతే వీరభద్రాయ ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా చాపాడు మండలం అల్లాడుపల్లె క్షేత్రమునందు వెలసిన శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామి వారి దేవస్థానమునందు ఈరోజు మహాశివరాత్రి పర్వదినమున అత్యంత వైభవముగా చుట్టుప్రక్కల గ్రామాల నుండి ఇతర రాష్ట్రాల నుండి స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఈరోజు తరలి వస్తారు ఈరోజు ప్రాతకాలము నుండి స్వామివారికి మహాగణపతి పూజతో ప్రారంభమయ్యి స్వామివారికి పంచామృత అభిషేకములు తదుపరి స్వామివారికి బిల్వార్చన కుంకుమార్చనలు అమ్మవారికి కుంకుమార్చన బిల్వార్చనలు చేసి ప్రాతకాలం నుండి ఆరు గంటల నుండి స్వామివారికి అందరికీ కూడా సర్వదర్శనము ఏర్పాట్లు చేయడం జరిగినది తదుపరి సాయంత్రం మూడు గంటలకి మూడు నర మూడు గంటల ముప్పై నిమిషముల నుండి స్వామివారికి నందివాహనము ఏర్పాటు చేయడం జరిగినది తదుపరి సాయంత్రం ప్రదోష వేళలో స్వామివారికి ఈశ్వరుడికి అభిషేక కార్యక్రమాలు జరగడుతుంది లింగోద్భవ టైములో స్వామివారికి కేదారేశ్వర స్వామి వారికి అత్యంత వివిధ ద్రవ్యములతో పంచామృత అభిషేకములు జరుగును రాత్రి పన్నెండు గంటలకి భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామివారి గ్రామోత్సవము అత్యంత వైభవముగా భక్తుల నడుమ జరుగును ఈరోజు శ్రీ పరమేశ్వర స్వరూపమైనటువంటి శ్రీ భద్రకాళి సమేత శ్రీ వారిని దర్శనము చేసుకున్న వారికి సకల కష్టముల నుండి తొలగిపోయి సకల ఐశ్వర్యములు కలుగును స్వామివారి దర్శనము చేత చాలా భక్తులందరికీ కూడా వారి వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చుకొని స్వామివారికి ఇక్కడ ముక్కుబడులందరూ కూడా స్వామివారి దర్శనము చేసుకొని ముక్కుబడులు తీర్చుకుంటూ వస్తారు ఇక్కడ కడప జిల్లాలోనే అత్యంత వైభవముగా జరిగేటువంటి క్షేత్రము శ్రీ అల్లాడుపల్లె క్షేత్రమునందు ఈరోజు స్వామివారి దర్శనము చేసుకొని అందరూ కూడా వారి వారి యొక్క కోరికలని నెరవేర్చుకోవలసిందిగా కోరుచు ఉన్నాము సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు సమస్త భవంతు ఓం నమో భగవతే వీరభద్రాయ పాహిమాం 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 రక్షమాం రక్షమాం రక్షమాం